10వ తరగతి, ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా అదనపు కలెక్టర్ కె.సీతారామారావు అధికారులను ఆదేశించారు. మంగళవారం తన చాంబర్లో సంబంధిత శాఖల అధికారులతో ఆయన సమావేశమై పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంటర్మీడియట్, 10వ తరగతి వార్షిక పరీక్షల్లో విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాయడానికి భరోసా కల్పించాలని అన్నారు. ఈ నెల 28 నుండి మార్చి 19వ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయని తెలిపారు. అలాగే, 10వ తరగతి వార్షిక పరీక్షలు మార్చి 18 నుండి ఏప్రిల్ 2వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు కొనసాగుతాయని వివరించారు. ఇంటర్ పరీక్షలకు మొదటి సంవత్సరం 6,837 విద్యార్థులు, రెండవ సంవత్సరం విద్యార్థులు 7,034, మొత్తం 13,871 మంది విద్యార్థులు హాజరు కానుండగా 32 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, 10వ తరగతి పరీక్షలకు బాలురు 5,227, బాలికలు 5,332, మొత్తం 10,559 మంది విద్యార్థులకు గాను 60 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని వివరించారు. పరీక్షలను సాఫీగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అదనపు కలెక్టర్ సూచించారు.
ఎస్ఐ క్యాడర్
అవును సార్.
త్రీ టీమ్స్ ఉంటాయి.
అవును సార్.
ఈ త్రీ టీమ్స్ వీళ్ళు స్టార్ట్ కావాల్సింది మనకు 18th నాటి నుంచి మొదలు కావాలి, అంతే కదా?
అవును సార్.
18th నుంచి ఎప్పటి వరకు మన ఎగ్జామ్స్?
30th వరకు మెయిన్ ఎగ్జామ్ సార్. లొకేషన్ ఒక రెండు సెంటర్స్ ఉంటాయి సార్.
30th. సరే, 30th వరకు కావాలి, మార్చ్ 18th.
అప్పుడు అవును సార్. అవును సార్.
6th నాడు క్వశ్చన్ పేపర్స్ వస్తున్నాయి. క్వశ్చన్ పేపర్స్ మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అవి?
పోలీస్ స్టేషన్
అంటే అవి డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వస్తాయి?
స్టేట్ నుంచి వస్తాయి సార్.
స్టేట్ నుంచి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ అంటే కన్సర్న్ మండల్ పోలీస్ స్టేషన్.
ఒకరు మా డిపార్ట్మెంట్లో ఒకరు ఉంటారు సార్. డీటీ గారు మీ దగ్గర నుంచి ఒక డీటీ గారు ఇస్తారు సార్.
ఒకటి
ఏఎస్ఐ క్యాడర్
ఓకే, ఒక డీటీ సరిపోతుందా?
ఒక డీటీ సార్. అంటే ఒక టీం ఒకరు సార్. మూడు లైన్స్ కాన్సన్ట్రేట్ చేయడానికి కోసం అని చెప్పి 7 పెట్టారు చేయడానికి.
అంటే ఇప్పుడు మీరు సైన్స్ ఒకదానికి టూ పేపర్స్ ఉన్నాయి.
అవును సార్. అప్పుడు మాత్రం 9:30 to 11 ఉంటుంది సార్ ఎగ్జామ్. ఆ 2 డేస్ సైన్స్ ఎగ్జామ్స్ రెండు కూడా.
Audio Jungle.